హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఒక కీలక అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది తెలుసుకుందామండి. ముందు వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఆసరా పెన్షన్లకు సంబంధించి కొత్త పెన్షన్లకు ఎదురు చూస్తున్నారు. అయితే ఈ తరుణంలోనే కొత్త పెన్షన్లు ఎప్పుడు అందిస్తారు, పెంచిన పెన్షన్లు ఎప్పుడు అందిస్తున్నారు? ప్రస్తుతానికి మనకు తెలంగాణలో 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందిస్తున్నారు. ఇవి cheyutha పెన్షన్లో దాదాపు 100 రోజుల్లో గడిచిపోయాయి. మరి cheyutha పెన్షన్ పథకం ఎప్పుడు అమలు చేస్తారు? ఇది ప్రతిపక్షం అయితే పట్టుబడుతుంది. ఇటు దీంతో పాటు ఆసరా పెన్షన్ లబ్ధిదారుల నుంచి వ్యతిరేకత ఏర్పడుతుంది. దీనికి విధి విధానాలు త్వరలోనే స్క్రూటినీ అయితే గైడ్లైన్స్ అయితే రూపొందించబోతున్నారు. అంటే ఇంటింటి సర్వే ఇప్పటికే అందరూ కూడా డబుల్ పెన్షన్ పొందుతున్న వారిని ఎంక్వైరీ చేసి మరి పట్టుకొని వారందరినీ కూడా తొలగిస్తున్నారు అనమాట. అయితే తాజాగా ఆంధ్రప్రదేశ్లో పూర్తి స్థాయిలో అధికారం వచ్చిన తర్వాత ఇక ఒక రోజుల్లోనే ఇంటింటికి వెళ్ళి మరి పెన్షన్లు అయితే అందిస్తున్నారు. అలాంటిది తెలంగాణలో ఎందుకు ఇవ్వకూడదు? ఇటు ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే బోగస్ పెన్షన్లు అని పుట్టించుకొని మంత్రుల ద్వారా కావచ్చు, ఎమ్మెల్యేల ద్వారా, ఎంపీల ద్వారా, గతంలో అధికారుల ద్వారా లంచాలు ఇచ్చిన వారికి మరి వాటిని అన్నింటినీ గుర్తించి తొలగిస్తున్నారనమాట. అయితే తీవ్ర ఒత్తిడి అయితే ఉందన్నమాట. ఇటు ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇవి పోస్ట్ ఆఫీస్ ద్వారా అందిస్తున్నారు, కొంతమంది బ్యాంక్ అకౌంట్లో వేస్తున్నారు. అలా కాకుండా డైరెక్ట్గా నేరుగా ఇంటికి వెళ్ళి ఇందిరమ్మ కమిటీలని ప్రభుత్వం అయితే ముందుకు తీసుకొచ్చే ఆలోచన చేస్తున్నట్లు అయితే త్వరలోనే విధి విధానాలు ఖరారు కాబోతుంది. మరి పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారంటే ఈ ఆగస్టు నెల ఆఖరికి, లేదంటే మనకు సెప్టెంబరు వినాయక చవితి దసరాకి అయితే పెంచి ఈ పథకాన్ని అయితే త్వరలోనే ప్రారంభించబోతున్నారు. ఇక తెలంగాణలో ఆసరా పెన్షన్లు ఏ వారంలో ఇవ్వాలి అంటే నెల చివరాఖరికి ఇస్తుండడం వల్ల చాలామంది మందుల ఖర్చులు, ఇంటి అవసరాలకు చూసుకునేవారు, అత్త మామ కోడళ్ళు వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు అయితే గురవుతున్నారట. మొదటి నెల అనగా ఆసరా పెన్షన్లు 1వ తారీఖున ఇచ్చే ప్రయత్నం, లేదంటే ఆ నెల మొదటి వారంలోనే ఇవ్వాలని ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అనుకుంటున్నారట. మీరు ఏమనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇదండి మనకు ఈరోజు లేటెస్ట్ అప్డేట్. ఈరోజు అంటే పూర్తి స్థాయిలో కూడా ఆగస్టు 15 తారీఖున కొన్ని పథకాలు కూడా సీఎం రేవంత్ రెడ్డి అయితే ప్రారంభించబోతున్నారట. ఇందులో ప్రధానంగా రైతు రుణాలకు ఇప్పుడే నడుస్తుంది. మూడో దఫా కూడా పూర్తి స్థాయిలో వేయబోతున్నారు. ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే త్వరలోనే ప్రారంభించబోతున్నారట. కొత్త కార్డులు కూడా ఇంటింటికి అందివ్వనున్నారని ఒక సమాచారం అప్డేట్ అయితే అందించారండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.